Hi friends, welcome to our channel. Saranya ఒక ఐడియా ఇవ్వటంతో ఇక అరణ్య అయితే ఆ శారీ తీసుకొని నాకు ఇదే కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, ఇది వాళ్ళు విఐపి చేయించుకున్న శారీ మేడం, ఇది డిజైన్ చేయించుకున్నారు వాళ్ళు, కుదరదు ఇవ్వటం అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య అంటుంది, లేదు అక్క అడుగుతుంది కదా ఇచ్చేసేయండి అని ఇక బలవంత పెట్టడంతో సరే అని చెప్పి వాళ్ళు అరణ్యకి ఆ శారీని ఇచ్చేస్తారు. ఇది చాలా బాగుంది కదా శరణ్య, ఎంత బాగుందో, ఇది నిజంగానే చాలా బాగుంది, ఇది నేను తీసుకుంటాను అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఇది నీకు చాలా బాగుంది, చూడగానే నిన్ను రిచ్ కిడ్ అని అనుకుంటారు, ఖచ్చితంగా ఇది చాలా కాస్ట్లీగా ఉన్నట్టుగా ఉంది శారీ, తీసుకో అని చెప్పడంతో అవును వాళ్ళు ఎవరో విఐపి చేయించుకున్నారని అన్నారు కదా, నేను అడగగానే ఇంత వెంటనే ఇచ్చేసారేంటి అని అరణ్యకి డౌట్ వస్తూ ఉంటుంది. ఇంకప్పుడు శరణ్య కవరింగ్ చేస్తూ ఉంటుంది, అంటే కస్టమర్లే దేవుళ్ళు కదక్కా, అందుకని ఎవరు ముందొస్తే వాళ్ళకే ఇచ్చేస్తారు అంతే, నువ్వు ట్రయల్ వేసుకో అని చెప్తూ ఉంటుంది. సరే అయితే నేను ఇది ట్రయల్ వేసుకుని వస్తాను అని అరణ్య ట్రయల్ రూమ్లోకి వెళ్తుంది. ఇక అక్కడ డోర్ క్లోజ్ చేస్తూ ఉండగా శరణ్యకి అక్కడ ఉన్న బల్బు బ్లూ కలర్లో వెలుగుతూ ఉంటుంది. ఇక డౌట్ వస్తుంది, అక్కడ ఏదో హిడెన్ కెమెరా ఉన్నట్టుగా అని చెప్పి శరణ్య పరుగున అక్కడికి డోర్ తోసుకొని మరీ అరణ్యాన్ని బయటికి లాక్కొచ్చేస్తుంది. అక్కడ ఉన్న కెమెరాని పగలగొట్టేస్తుంది. అరణ్యాన్ని చేయి పట్టుకొని బలవంతంగా బయటికి తీసుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఏమైందా ఏమైంది ఎందుకు అలా లాక్కొచ్చేస్తున్నావు అని చెప్పి అరణ్య ఎంత అడిగినా సరే శరణ్య చెప్పకుండా బలవంతంగా లాక్కు వచ్చేస్తూ ఉండగా అక్కడ ఉన్న టేబుల్కి మేకకి శరణ్యది డ్రెస్ పట్టేస్తుంది. ఇక అయినా సరే లాక్కొని వచ్చేస్తుంది. తన క్లాత్ కొంచెం అక్కడ ఉండిపోతుంది, చిరిగిపోతుంది. ఇక ఇద్దరు కలిసి అలా పరుగున బయటకు వచ్చేస్తారు. ఏమైంది, ఎందుకు అలా లాక్కొచ్చేసావు అని అరణ్య అడుగుతూ ఉంటుంది. అక్క డ్రైల్ రూమ్లో హిడెన్ కెమెరా ఉంది, అందుకని నిన్ను తీసుకొచ్చేసా అని చెప్పడంతో అరణ్య షాక్ అయిపోతుంది. అవునా, ఈ మాట అక్కడే చెప్పుంటే వాళ్ళంతా తేల్చేవాళ్ళం కదా, షాప్ వాళ్ళని నిలదీసేవాళ్ళం కదా అని అడుగుతూ ఉంటుంది. నేను చెయ్యాల్సింది చేశాను, అడగాల్సింది అడిగాను, ఇవ్వాల్సింది ఇచ్చాను అని చెప్పి ఇక ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇకప్పుడు శరణ్య జరిగిందంతా ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్ రాసి అందులో చీటీ వేసి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత అందరూ కూడా షాప్లో బిజీగా ఉంటారు. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. సర్చ్ అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది అని చెప్పి దర్శన్ అందరూ కూడా ఇక ఆనంద అడుగుతూ ఉంటారు. మేడం, మీ షాప్లో హిడెన్ కెమెరా ఉన్నట్టు మాకు ఎవరో ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చారు, అందుకని మేము సర్చ్ చేయక తప్పదు అని వాళ్ళు చెప్పడంతో ఇకప్పుడు మా షాప్లో ఇన్నేళ్లుగా పాతికేళ్లుగా ఉంది ఈ షాప్, ఇక్కడంతా సీసీ కెమెరాలే ఉన్నాయి తప్ప అలాంటి కెమెరాలు లేవు, మీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఆనంద భర్త చెప్తూ ఉంటాడు. లేదు మేడం, మేము సర్చ్ చేయాల్సిందే, కంప్లైంట్ వచ్చింది కాబట్టి అని అనటంతో ఓకే అని చెప్పి ఆనంద పర్మిషన్ ఇస్తుంది. ఇకప్పుడు పోలీసులు, కానిస్టేబుల్ మొత్తం అంతా షాప్లో ట్రయల్ రూమ్స్ అన్నీ కూడా సర్చ్ చేస్తారు. హిడెన్ కెమెరా ఎక్కడ కూడా కనిపించదు. ఓకే మేడం, ఎక్కడా దొరకలేదు, ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని చెప్పడంతో కంప్లైంట్ వచ్చింది కాబట్టి, ఇది ఆడవాళ్లకు సంబంధించింది కాబట్టి మేము రావాల్సి వచ్చింది మేడం, సారీ అని చెప్పి వాళ్ళు ఇక వెళ్ళిపోతారు. ఇదేంటి, నువ్వు బాధపడకు, హిడెన్ కెమెరా ఉందని ఎవరో తప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టు ఉన్నారు ఆనంద, నువ్వేం బాధపడకు, ఇలాంటివన్నీ మామూలే అని చెప్తూ ఉంటుంది ఆనంద అక్క. లేదు, అది రైట్ కంప్లైంటే, నిజంగానే జరిగింది, మన షాప్లో హిడెన్ కెమెరా ఉంది ట్రయల్ రూమ్లో అని చెప్పడంతో ఇక దర్శన్, తన భర్త, ఆనంద భర్త, అక్క, మరిది అందరూ కూడా షాక్ అయిపోతారు. నిజమా, ఎలాగా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు ఆనంద జరిగింది చెప్తూ ఉంటుంది. నేను లోపల ఉన్నప్పుడు రూమ్లో ఇక్కడ ఎవరో కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్ రాసి పెట్టి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న బెల్ ఒక పదిసార్లు మోగింది. అది వచ్చి ఎవరు ఇలా కొడుతున్నారా అని నేను చూశాను. అప్పుడు ఆ లెటర్ తీసి చదివాను. ఆ లెటర్లో ఏమనుందంటే, మేడం మీరు చాలా మంచివారు, మీ షాప్లో పనిచేసే అతనికి మీరు బంధం విలువల గురించి చెప్పి లక్ష రూపాయలు ఇచ్చారు. మీ మంచి మనసును నేను అర్థం చేసుకున్నాను, నా మనసులోని అభినందనలు తెలియజేశాను. కానీ మీ రాజ్కోటి సిల్క్స్ పేరు పోగొట్టడానికి ఎవరో ట్రై చేస్తున్నారు మేడం, ఎవరో కావాలని ట్రయల్ రూమ్ నెంబర్ ఫోర్లో హిడెన్ కెమెరా పెట్టారు, అది ఒకసారి చూసుకోండి మేడం అని చెప్పి రాసి ఉంది. నేను వెంటనే అక్కడ ట్రయల్ రూమ్కి వెళ్ళాను. అక్కడ ట్రయల్ రూమ్లో హిడెన్ కెమెరా ఉంది, అది నేను తీసేశాను అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. నిజంగానా, ఈ పని చేసింది ఎవరు, అసలు ఆ అమ్మాయి ఎవరు, మనల్ని ఇంత కాపాడింది అని చెప్పి వాళ్ళు దర్శన్, ఆనంద భర్త అడుగుతూ ఉంటారు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు, నేను షాప్లో సీసీ కెమెరాలన్నీ చూశాను కానీ ఆ అమ్మాయి ఎవరనేది తెలియలేదు. కానీ ఒక ఆధారం దొరికింది.
మీకి పట్టేసిన తన డ్రెస్ క్లాత్ ఒకటి ఆనందాకి దొరుకుతుంది. అదే పట్టుకొని వెయిట్ చేస్తూ ఉంటుంది శరణ్య కోసం. ఇదంతా జరిగింది చెప్పడంతో దర్శన్కి చాలా కోపం వస్తుంది. ఇక అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా ఎవరు చేసి ఉంటారు? ఆ నీలకంఠనే చేసి ఉంటాడు. మన మీద శత్రుత్వం వాడొక్కడికే కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇకప్పుడు దర్శన్ పరుగున నీలకంఠ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆనంద ఆపుతూ ఉంటుంది. దర్శన్ ఆగు అని చెప్పినా వినిపించుకోకుండా కోపంగా అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇక అక్కడ నీలకంఠ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా దర్శన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దర్శన్ వాళ్ళందరినీ కూడా చితక బాధేస్తూ ఉంటాడు. ఇక ఆవేశంగా లోపలికి వెళ్ళి నీలకంఠని పిలుస్తూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే మేడం అందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు లోపలికి. సెక్యూరిటీ గార్డ్స్ని కొట్టి పడేస్తూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చి అక్కడ ఉన్న ఒక బొమ్మని తీసుకొని నీలకంఠని కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దర్శన్ చాలా కోపంగా ఉంటారు. ఏరా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావా అని చెప్పి కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో వెనకాతల నుంచి ఆనంద, తన భర్త, అక్క అందరూ కూడా లోపలికి వస్తారు. ఆగు దర్శన్ అని చెప్పి ఆనంద అనటంతో దర్శన్ ఆగిపోతాడు. కాదమ్మా, వీడు ఎంత పని చేశాడు అని చెప్తూ ఉంటాడు. లేదు దర్శన్, వదిలేసేవాణ్ణి అని చెప్పడంతో ఇక దర్శన్ వదిలేస్తాడు. ఏంటిది, ఇదంతా ఏం జరుగుతోంది? హిడెన్ కెమెరాలు అంటున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి నీలకంఠ అడుగుతూ ఉంటాడు. నీలకంఠ, నువ్వేం చేసావో నీకు తెలియదా? మా మీద కుట్రలు పన్నుతున్నావు అని చెప్పి దర్శన్ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. దర్శన్ మళ్ళీ కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీ వాడికి సంస్కారం అని ఎప్పుడూ లెక్చర్లు ఇస్తూ ఉంటావు కదా ఆనంద, మీ వాణ్ణి పెంచే పద్ధతి ఇదేనా అని చెప్పి నీలకంఠ నిలదీస్తూ ఉంటాడు. వాడికి సంస్కారం ఉంది కాబట్టే నేను ఆగు అనగానే ఆగిపోయాడు, లేకపోతే నువ్వు ఈ భూమి మీదే ఉండేవాడివి కాదు అని చెప్పి ఆనంద కోపంతో అరుస్తూ ఉంటుంది. ఇక ఆనందకి శరణ్య ఎవరనేది తెలుసుకుంటుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.